స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ తమ ఇంటి మీద సగర్వంగా జాతీయ జెండాను ఎగురవేసి దేశభక్తిని చాటాలని బీజేపీ రాష్ట్ర నాయకులు రితేష్ రాథోడ్ పిలుపునిచ్చారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా సోమవారం బీజేపీ ఇంద్రవెల్లి మండల శాఖ ఆధ్వర్యంలో ముత్తునూరు నుండి ఇంద్రవెల్లి వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని రితేష్ రాథోడ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. కార్యక్రమంలో మండల అధ్యక్షుడు ఆరెల్లి రాజలింగం, మాజీ జడ్పీటీసీ కనక తుకారాం, జిల్లా స్వచ్ఛ భారత్ కన్వీనర్ దీపక్ సింగ్ షెకావత్, జిల్లా కార్యనిర్వాహక సభ్యుడు జైస్వాల్ శివకుమార్, జిల్లా ఓబీసీ ఉపాధ్యక్షుడు ఆడవ్ చంపత్రావు, దిలీప్ మోరే, మహిళా మోర్చా మండలాధ్యక్షులు రాధికా రాథోడ్, యువమోర్చా మండలాధ్యక్షుడు ముండే సాయినాథ్ తదితరులు పాల్గొన్నారు.
हर घर तिरंगा, हर घर तिरंगा, भारत माता की।